Hi friends, welcome to Delta News. కొత్తిమీర సాగుకు కొల్లిపర భూములు అనుకూలంగా మారాయి. దీంతో తాడేపల్లి, కుంచనపల్లి ప్రాంతాలకు చెందిన రైతులు ఈ ప్రాంతంలో భూములను లీజుకు తీసుకుని కొత్తిమీర సాగు చేపడుతున్నారు. ఈ ప్రాంతంలోని భూములు కృష్ణా పరివాహకానికి దగ్గరగా ఉండి సారవంతమైన భూములు కావడంతో ఎక్కువ మంది రైతులు ఈ కొత్తిమీర సాగుకు ఆసక్తి కనపరుస్తున్నారు. గడిచిన ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కొత్తిమీర సాగు చేస్తున్నారు రైతులు. ఇది నలభై ఐదు రోజుల పంట. ఎకరా కొత్తిమీర సాగుకు కౌలుగా ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లిస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కొత్తిమీరకు తగినంత డిమాండ్ లేకపోవడంతో నష్టాలు వస్తున్నాయని రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎకరా కొత్తిమీర సాగు చేపడితే లక్ష రూపాయల ఖర్చులు అవుతుండగా ప్రస్తుతం యాభై వేల రూపాయలు మాత్రమే చేతికి వస్తున్నట్లు చెబుతున్నారు. మార్కెట్లో డిమాండ్ ఉన్న సమయంలో ఎకరా సాగు చేస్తే లక్ష రూపాయల వరకు లాభాలు వచ్చిన సందర్భాలు ఉన్నట్లు రైతులు తెలిపారు. ఇప్పుడు ఈ సాగు గురించి రైతులు ఏం చెప్పారో వీడియో ద్వారా తెలుసుకుందాం.
పెట్టుబడి వచ్చేసి ముప్పై వేలు అవుద్ది వీళ్ళకి.
ఓకే.
విత్తనాలు అయితే మీ ట్రాక్టర్కి అయితే ఏదైతే మాది పీకుడే కాకుండా పీకుడే కాకుండా ముప్పై వేలు అయింది కదా.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ మాకు పీకుడికి ఒక ముప్పై పాతిక వేలు అవుద్ది. అప్పుడు ఎకరానికి డెబ్బై వేలు అవుద్ది మొత్తం మేము పీక్కోబోయేలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కొనుగోలు వచ్చేసేసి పాతిక వేలు ముప్పై వేలే ఉంది.
అంటే మామూలుగానే
ఎట్టయితే ముప్పై నలభై వేలు లాసు.
అది. మొత్తం డెబ్బై.
మొత్తం ఎన్ని రోజుల పంట అమ్మ ఇది?
ఇది నలభై రోజులు పంటే.
నలభై రోజుల పంట. అయితే ఎందుకు నష్టం వస్తుంది?
నష్టం అవుతుందంటే మార్కెట్ ధర లేక.
మార్కెట్ ధర లేకపోవడం వల్ల నష్టం వస్తుంది, మార్కెట్ డౌన్ వల్ల.
అవును, డౌన్ అయింది కదా అంతే.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి అమ్మా?
మేము మా మహానాడు విజయవాడ.
విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ సాగు చేస్తున్నారు. ఓకే, చెప్పండి.
ఈ కౌలు పాతిక వేలకి ఇచ్చాము. వీళ్ళు ఈ పోయిన సంవత్సరం బాగా దిగుబడి బాగా ఉంది, బాగా మంచి రేట్ వచ్చింది, బాగా లాభాలు వచ్చినాయి వాళ్ళకి. ఈ సంవత్సరం వాళ్ళకి అంతా నష్టమే, బాగా లాభం లేదు, ఏం లేదు. ఇదైతే మార్కెట్కి విజయవాడ వేసుకెళ్తున్నారు. విజయవాడ వేసుకెళ్ళి అక్కడి నుంచి అన్ని మార్కెట్లకి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. ఆదివారం శనివారం బాగా తీసుకెళ్ళిపోయి అన్ని మార్కెట్లకి అన్ని ఊర్లకి డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు విజయవాడ నుంచి.
ఓకే,
వీళ్ళు కౌలు తీసుకున్న వాళ్ళు కూడా విజయవాడ నుంచి కుంచనపల్లి, తాడేపల్లి నుంచి వచ్చి కౌలు తీసుకుని ఇక్కడ చేస్తున్నారు.
తీసుకుని
ఇది నలభై రోజుల్లో తేలిపోయిద్ది పంట.
ఓకే.
వస్తే ఒక లక్ష రూపాయలు, లేకపోతే అసలు పూర్తిగా నష్టపోతున్నారు.
ఓకే.